కొరింతిరికి రాసిన మొదటి పత్రిక పదహారు అధ్యాయము పదమూడో వాక్యములో ఒక మాట ఉంది అమ్మా చదువు చదువు విశ్వాసమందు నిలకడగా ఉండు అంటుంది బైబులు ఏనండి జాగ్రత్తగా వినండి హాలెలుయ్యా దేవుని పిల్లలారా యేసు రక్తములో కడగబడినటువంటి వారులారా దేవుని చేత ఆహ్వానించబడి పిలవబడి ఏర్పాటు చేయబడి దేవుని రాజ్యం కొరకు మిమ్మలను ఆయన ఎంతో ప్రేమతో పిలుచుకొని దేవుని ఎందు విశ్వాసం ఉంచండి కార్యాలు చూడండి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోండి అని విశ్వాసాన్ని మనలో నింపి విశ్వాసాన్ని మనలో ఆయన నింపి ఆ విశ్వాసములో నుండి తొలగిపోకుండా నిలకడగా ఉండండి అటు ఇటు కథలు కదులుతున్నటువంటి విశ్వాసం మీకు వద్దు విశ్వాసంలో కాస్త బలంగా ఉండండి అని లేఖనం సెలవిస్తుంది ఎందుకని విశ్వాసం అందు నిలకడగా ఉండమని బైబిల్ చెబుతుందంటే సాతాను మన విశ్వాసం మీదే దాడి చేస్తాడు ఫస్ట్ మీరు గమనించాలి మన విశ్వాసం మీద దాడి చేస్తాడు ఫస్ట్ నిన్ను నాశనం చేయాలనుకున్నట్లయితే నిన్ను అపచయాలు పాలు చేయాలనుకున్నట్లయితే నీ బంధువుల్లో నీ రక్త సంబంధంలో నువ్వు సిగ్గుపడి హీనస్థితికి దిగజారిపోవాలి అంటే నువ్వు పాపములో పడి నాశనమైపోవాలి అంటే నువ్వు నరకానికి వెళ్ళి చచ్చుకొని యుగ యుగాలు కాలాలి అంటే నీ విశ్వాసమును వాడు దెబ్బతీయాల మీకు అర్థమవుతుంది కదా నీ విశ్వాసాన్ని దెబ్బతీయాలి వాడు మూల కారణం అదే మన మూలాలు తొలగించడం అంటే అదేనన్నమాట ఎప్పుడైతే దేవుని దేవుని అందంచినటువంటి విశ్వాసము నుండి మనం తొలగిపోతామో ఆ ఏముందులే అనుకుంటామో ఆ దేవుడు ఉన్నాడా అనుకుంటామో ఏముందులే అనే సందేహం దేవుడు నాకు ఉన్నాడా అసలు ఈ రావడం మరణించడం తిరిగి లేవడం మరలా తిరిగి రావడం ఇదంతా నిజమేనా అని సందేహం చర్చికి వెళ్తేనే ఆశీర్వాదమా చర్చికి వెళ్తేనే మనం బలపడగలమా అని సందేహం ఆ ప్రార్థన దేవుందిలే అని అనుకోవడం ఇట్లా ఒక అవిశ్వాసం ఎప్పుడైతే ఆ నీ విశ్వాసం మీద దాడి చేస్తాడో అవిశ్వాసం వస్తుంది విశ్వాసం కా సడిలిద్ది అనమాట అప్పుడు నీవు ఖచ్చితంగా ఆధ్యాత్మికంగా బలహీనం అయిపోతావు ఆధ్యాత్మికంగా బలహీనమైపోతావు అందుకని నీ విశ్వాసం మీద సాతానుడు దాడి చేస్తాడు నీకు అర్థమవుతుంది కదా హలే లోయ్యా చూడండి ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో ఎనిమిది తొమ్మిది వాక్యాలు నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకుగా ఉండుడి మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతకుచు తిరుగుచున్నాడు ఏం తొమ్మిది చదవ అది పూర్తయిందా చదవాలి కదా స్థిరం రావాలిగా అమ్మా చదువు లోకమందు ఉన్న మీ సహోదరులు ఈ విధమైన శ్రమలే నెరవేర్చుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వాణిని ఎదిరించండి చప్పలు కొట్టగలరా సాతాను మీరు ఎదిరించడానికి సాతాను మీరు జయించడానికి ఇక్కడ పౌలు ఇచ్చిన పేతురిచ్చిన శ్రేష్టమైన సలహా ఏమిటంటే మీరు విశ్వాసం అందు స్థిరంగా ఉండండి అప్పుడు వాడిని మీరు ఎదిరించగలరు వాడు పారిపోతాడు మీరు విశ్వాసముల కదులుతూ ఉన్నప్పుడు వాడు మిమ్మల్ని మృంగుతాడు ఎప్పుడూ చూడండి ముందు ఉన్నటువంటి ఒక అనుభవం కూడా చెప్పాడైనా మీరు నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకుగా ఉండండి నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకుగా ఉండండి నిబ్బరమైన బుద్ధి అంటే ధైర్యంగా ఉండండి మెలకు అంటే మోసగించబడకుండా మెలకుతోచో ఉండండి మెలకు అంటే నిద్ర కాయడం కాదు ఆ మెలకు ఒక పనిలో మెలకు ఉండాలి నువ్వు నడిచే నడకలో మెలకు ఉండాలి నువ్వు చేస్తున్న పనిలో మెలకు ఉండాలి మెలకు కలిగి పని చేయడం అంటారు దానిని నిద్ర సంబంధమైంది కాదని సంగతి మీకు తెలుస్తుందా హలే రెండు చేతులే చెప్పండి మనం ఇలా వెళ్తున్నాం కొన్ని చోట్ల ఎత్తు తక్కువ ఉంటాయి మనకి మనం మెలకుతో కానీ అక్కడ అడుగు లేకపోతే మా ఈ నొసటు పగిలిపోయింది మీరు గమనించారా కొన్ని మనం నడిచేటప్పుడు కూడా కొన్ని కొన్ని మన కాళ్ళకి ఈ తగులుతూ మన గాయాలు కాకుండా మనం మెలకుతూ నడవాలి అంటారు ఇక్కడ అండి మీ మీ విరోధి అయిన అపవాది ఎవరిని మిరింగుదాని గర్జించే ముహమలే వెతుకుతూ తిరుగుచున్నాడు లోకమందున్న మీ సహోదరులు ఎందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నాయని ఎరిగి లోకమందున్న మీ సహోదరులు అంటే మనకు ముందున్నటువంటి భక్తులు కూడా కొన్ని శ్రమలు శోధనలు ఎదుర్కొన్నారు వారు కూడా కష్టాలు అనుభవించారు కానీ వారి విశ్వాసాన్ని లాస్ అవ్వలేదు వారు ఆస్తులు లాస్ పడ్డారు వారు ఘనహీనులుగా మార్చబడ్డారు లోకం చేత పీడగా పనికి మాలినటువంటి వారుగా ఎంచబడ్డారు లోకం వారిని ఎంతగానో హింసించింది లోకంలో వారికి ఏం పెద్ద ఘనతలు ప్రభావాలు ఏమీ లేవు వారు కూడా హింసించబడ్డారు కానీ వారు ఏం కాపాడుకున్నారంటే విశ్వాసాన్ని కాపాడుకున్నారు హాల్లో సౌండ్ తగ్గించాలా దే ముందు మీకు సౌండ్ అడనటువంటి వాడు సౌండ్ అర్థం కావాలి ఫస్ట్ బిగ్గరగా స్తోత్రం చెబుదాం ఒకసారి హాలేలు వారు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు కానీ వారు ఏం కాపాడుకున్నారు వారు ఆస్తులు పోయినా సంతోషంగానే ఉన్నారు వారు కలిగిన సమస్తం పోయినా సంతోషంగానే ఉన్నారు చివరికి వారు ప్రాణాలు పోయినా సంతోషంగానే విడిచిపెట్టేశారు కానీ ఏం కాపాడుకున్నారు ప్రాణాలు కాదు వారు కాపాడుకుంది విశ్వాసాన్ని కాపాడుకొని ఆ విశ్వాసములో ఉండి చచ్చిపోయారు మనం ఇంతకాలం బ్రతికి విశ్వాసాన్ని విడిచిపెట్టి బ్రతికిన సుఖమేంటి నష్టపోతాం విశ్వాసాన్ని విడిచిపెట్టి నువ్వు బ్రతికినా వేస్టే ఎందుకంటే క్రైస్తవుడు అందుకని ఏ విధము చేతనైనా మన విశ్వాసాన్ని కాపాడుకుంటే ఎందుకు శ్రద్ధ కలిగి ఉండాల నిలకడ నిలకడగలిగినటువంటి విశ్వాసం కలిగి ఉండాలి మన విశ్వాసానికి రకరకాలైనటువంటి దాడులు వాడు చేస్తూనే ఉంటాడు చేస్తూనే ఉంటాడు ఇక నీకెందుకు ఇలా జరిగింది నీకెందుకు ఇలా జరిగింది నీకెందుకు ఇలా జరిగింది నీకెందుకు ఈ నష్టం వచ్చింది నీ నీకేందుకు ఇన్ని నిందలు వస్తున్నాయి నీకే ఎందుకు ఇన్ని శ్రమలు వస్తున్నాయి నీకు అసలు ఏం జరిగింది ఇన్ని సంవత్సరాలు నువ్వేం సాధించగలిగావు ఏమి సంపాదించగలిగావు ఇలాగు నీ మీద నీ మనసులో విశ్వాసం మీద దాడి జరుగుతూనే ఉండుద్ది క్రీస్తులో ఉన్న ఐశ్వర్యము నీకు తెలిస్తే క్రీస్తు మన కొరకు దాచి ఉంచినటువంటి ఆ గొప్ప బాక్యము నీకు నీ వెరిగి ఉంటే అది విశ్వాస నేత్రముల ద్వారా చూసి ఆ విశ్వాసములో నిలకడగా ఉంటావు హలేయ చూడండి ఒక చిన్న మాట యోబు గురించి మాట్లాడుకోక తప్పదు ఈ సందర్భంలో యోబు చాలా కష్టపడే వ్యక్తి కష్టపడ్డాడు నీతివంతుడు యథార్థవంతుడు చెడుతనమును విసర్జించేటువంటి వాడు అతడు మాటల్లో కూడా చాలా న్యాయం ఉంటుంది ఎందుకంటే బైబిల్ చదువుతుంది అతడు న్యాయవంతుడు అని కూడా బైబిల్ చదువుతుంది కొంతమందికి న్యాయం ఉండదు వారు ఏం మాట్లాడుతున్నారో వారు స్వార్థం కొరకే మాట్లాడతారు తప్పు మందైనప్పుడు మనం కూడా దాన్ని కరెక్ట్గా ఖండించుకోవాలి న్యాయంగా మాట్లాడాలి నాకు ఈ మధ్యకాలంలో న్యాయంగా అనేటువంటి దాన్ని ఒక మాట నేను ఆశ్చర్యపోయాను న్యాయం అనేటువంటిది న్యాయంగా మాట్లాడడం నేర్చుకోవాలి మనిషి అది మంచిది ఒకయనికి ముగ్గురు కూతుర్లు ఒకడే కొడుకు ముగ్గురు కూతుర్లు కొడుకు ముగ్గురు కూతురుకు పెళ్ళయింది కోడలు వచ్చింది అచ్చ కోడల మధ్యలో చిన్న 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 చిన్నవి వస్తున్నాయి బుల్లిబుల్లి కనుక కాస్త స్పీడ్గా ఉంటుందిగా కోడల మీద ఉంటుందా ఉంటుంది అప్పుడు ఏంది అలా ఆడుతున్నావు కోడల మీదని అడిగాడు ఆయన ఏం లేదు ఆ పిల్లలా చేసింది అది ఇది అని ఏదో చెప్పిందిగా అప్పుడు దగ్గర కూర్చోబెట్టి ఆ అత్తతో ఈయన మామ అమ్మాయి ఒక మాట విన్నాం ఒక మాట విన్నవే మనకు ఎంతమంది కూతుర్లు ముగ్గురు ఒక న్యాయంగా చెప్పుకుందాం మన ఇద్దరం మాట్లాడుకుందాం మన ఇద్దరు గుండులు చేసుకొని ఒక మాట చెబుదాం మన కోడలు మంచిదా విధేయురాలా మన కూతుర్లు విధేయుల చెప్పు ఒకసారి మనస్సాక్షితో మాట్లాడు అన్నాడు ఒకటే మాట తలదించేసింది విధేయత దగ్గరికి వచ్చేసరికి మంచితనం వచ్చేసరికి మన కూతుర్ల కంటే మన కోడలే మంచిది నీ కోడల్లో లోపం లేదని నేను చెప్పను మన కూతుర్ల కంటే ఎంతో మంచిది అలాంటప్పుడు ఎందుకు సాధిస్తావు ఎందుకు ఆ అమ్మాయిని సాధిస్తావు ఒకే ఒక్క మాట మనస్సాక్షితో డబ్బుకి సరైపోయింది బిగ్రిక స్తోత్రం చెప్పాలి చూడండి యథార్థమైనటువంటి న్యాయమైన మాట మాట్లాడేటువంటి ఒకడుంటే ఇంట్లో సరే దేవుని కృప అక్కడ కొమ్మరించబడింది ఒక అన్యాయాన్ని ఎప్పుడూ ప్రోత్సహించకూడదు న్యాయంగా మాట్లాడేటువంటి వాడు ఆయన న్యాయమంత మీరు కూడా ఒకసారి మీరు ఆలోచించండి ఎప్పుడూ న్యాయంగా మాట్లాడడం నేర్చుకోండి మన ఇంటికి నలుగురు వచ్చారు అన్నం పెట్టాం పంపించాం ఓకే ఆ నలుగురులో నువ్వు కూడా ఉన్నావు నీ ఇంటికి నలుగురు వచ్చారు అక్కడ కోరలేదని ఇంకోటి లేదని ఏదో విమర్శించావు అదే నలుగురు నీ ఇంటికి వస్తే నువ్వు ఎంతవరకు చేయగలవు న్యాయంగా మాట్లాడు ఆడ కూర బాగలేదనో టీ బాగలేదనో సాంబార్ బాగలేదు ఈ చెత్త పక్కన పెట్టు టయానికి పెట్టలేదను టయానికి ఇవ్వలేదనో ఆ చెత్త పక్కన పెట్టు ఇదే పది మందిని ఇంటికొస్తే నువ్వు ఎంత న్యాయం చేయగలవు ఆలోచించు మాట్లాడు మాట్లాడుమాక న్యాయంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎప్పటికైనా దేవునికి ఇష్టడుగా ఉంటాడు ఎప్పటికైనా దేవుడు ఆ వ్యక్తిని విడిచిపెట్టడు చెడుతనమును విసర్జించేటువంటి వాడు చెత్తని విసర్జించేటువంటి వాడుగా ఉన్నాడు అతడు అలాంటి వాడికి కూడా శోధన వచ్చిందా శ్రమ వచ్చిందా అంటే వచ్చింది ఎంత పెద్ద శోధన అంటే మనల్ని ఎవరెవ ఎవరికి రాదు వచ్చినా తట్టుకోలేము మనం ఆస్తి అంతా ఒక్కరోజులో పోయింది పది మంది పిల్లలు ఒక్కరోజులో చనిపోయారు ఇక్కడ ఒక పందెం జరుగుతుంది దేవునికి సాతానికి మధ్యలో సాతానుడు ఏమంటాడంటే నీ భక్తుని యొక్క విశ్వాసం డబ్బు మీద ఆధారపడి ఉంది నీ భక్తుని యొక్క విశ్వాసం తన పిల్లల మీద ఆధారపడి ఉంది నీ భక్తుని యొక్క ఆ ఆ విశ్వాసం తన ఆరోగ్యం మీదే ఆధారపడిందని మాట్లాడుతున్నాడు వాడు దేవుడు ఏమంటాడంటే నా బిడ్డ నా ఎందు విశ్వాసం వచ్చింది నేను ఇచ్చేదాన్ని బట్టి కాదు వాడికి నేను ఇచ్చిన బిడ్డలు క్షేమంగా ఉంటే కాదు వాడికి నేనిచ్చినటువంటి ఆరోగ్యం మీద కాదు ఆధారపడి ఉంది అతడు ఏమి ఉన్నా లేకపోయినా నాయందు విశ్వాసము కలిగిన వాడు అంటాడు దేవుడు కావాలని చూడు అంటాడు సాతానుడు సరే ఎల్లు అన్నాడు ఫస్ట్ తన ఆస్తి తీసి పడేశాడు అన్ని కపుర్లు వచ్చినాయి నెల తక్కువ గలిగాడు ఆహా ఐదు వందల జాతర ఎద్దులు పోయినాయా ఓకే మూడు వేల గొర్రెలు పోయినాయా గాడిదలు పోయినాయా వంటలు పోయినాయా ఓకే పంటంతా తగలబడిపోయిందా ఓకే లాస్ట్లో ఇంకొకటి వచ్చాడు ఏంట్రా నువ్వేంట్రా అయ్యా మీ పది మంది పిల్లలు మెదకూరు చచ్చిపోయారు అయ్యా కొంచెం ఎక్కడో ఎక్కడంటే మనిషి బ్రచికే ఉన్నాడు కానీ చచ్చిపోయినట్టు అనిపించింది ఏ నోట్లో నుంచి మంచిగాని చెడ్డ కానీ రావట్లా మంగళాయన ఉన్నాడా అన్నాడు ఏంటంటే ఉన్నాడు అన్నాడు అండ్ రమ్మను గుండు అన్నాడు ఎందుకంటే అప్పట్లో బాధ వచ్చినటువంటి వాళ్ళు గుండు గీక్కోవడం బూడిద తల మీద పోసుకుంటారు బట్టలు చింపుకుంటారు గుండుగి కరకరకర గుండు గీశాడు మాట కొరకు ఎదురు చూస్తున్నాడు సాతానుగాడు దేవుడు ఆకాశం ముందుండి ఎంటున్నాడు గుండు కొరికిన తర్వాత బూడి తల మీద పోసుకున్నాడు కాసేపు కేకలు పెట్టాడు బిడ్డలు గుర్తొచ్చి ఆ పది మంది శవాలు చూశాడు బట్టలు చెప్పుకున్నాడు కేకలేసాడు అని ఏడ్చాడు మాట నోట్ నోట్లోంచి ఏమొచ్చిందని చూస్తున్నాడు సాతానుడు మాటకు చాలా విలువ ఉంటుందండి చాలా ప్రమాదం ఉంటుంది మాటలో నీ మాటను బట్టి నీతి మంచుడు అని నీ మాటను బట్టి యథార్థవంచుడు అని నీ మాటను బట్టి విశ్వాసం అని నీ మాటను బట్టి అవిశ్వాసం అని ఏదో తెలిపోయిద్ది నువ్వు మంచివాడువో చెడ్డవాడువో అసలు నీ మాట మాట్లాడితేనే తెలిసిపోయిద్ది అసలు ఫస్ట్ నువ్వు దరిద్రుడివో పనికిమాలినోడువో ఎవిచారివో దొంగవో పనికిమాలోడు కాసేపు నీతో మాట్లాడితే నీ జీవితం కరెక్ట్గా స్క్రీన్ మీద వచ్చేసింది మాటల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అందుకని తెలివైనటువంటి వారు అందరూ ఏం చేస్తారంటే మాట్లాడడం నిదాన్నించి వినడం ఎక్కువ చేస్తారు ఎందుకంటే ఎదట వ్యక్తి మాటలు మనం వింటే అసలు అతను ఎవరో మనకు అర్థమైపోయింది ఫస్ట్ మన నోరు ఎంతవరకు మా అక్కడ ఎప్పాలో ఎప్పకూడదో అర్థమైపోయింది కొంతమంది టకటక టకటకటక మాట్లాడుతుంటే అసలు కొని కొంత కొంతమందికి బుద్ధి కూడా చెప్పొద్ది కాదు అరే బుద్ధి లేనోడా అని కూడా చెప్పొద్దు ఓహో సరే ప్లీజ్ వెళ్ళిరండి అంటాం అంతే ఇంకా అసలు ఒక బుద్ధి బుద్ధిహీనుడికి మూర్ఖుడికి బుద్ధి చెప్పకూడదు మనకు సిగ్గుచేటది అందుకని ఆయన కొంచెం మాట్లాడించాలా తెలివైనటువంటి వాళ్ళ లక్షణం అది ఓకే అంత అయిపోయినాయి తర్వాత అవును అమ్మాయి నేను నా తల్లి గర్భం నుంచి ఎలా వచ్చి ఉంటాను దిగంబరిగానే వచ్చాములే అనింది భార్య ఓకే మంచిది ఏమైనా తెచ్చామా చాలే మరి ఇంకెందుకు బాధ మనం ఎలా వచ్చాం అలా వెళ్తాం రేపు పొద్దున అలాగే వెళ్తాం దేవుడే కదా మనకు ఆస్తి ఇచ్చింది దేవుడే గొర్రెలు మేకలు ఇచ్చింది దేవుడే అను మనం కృషి ఫలితంగా బిడ్డలను సంపాదించుకున్నామంటే భార్యతో చెబుతున్నాడు దేవుడే కదా ఇచ్చాడు పిల్లల్ని దేవుడు తీసుకున్నాడు మన నిరీక్షణ కూడా అదే కదా మన ప్రార్థన కూడా అదే కదా మనం పరలోకం వెళ్దాం అక్కడ ఉందాం కుటుంబ సమేతంగా అనుకున్నాం కదా కాకపోతే మనకంటే ముందు కొంచెం పిల్లలు ముందు తప్పేముంది దేవునికి మహిమే కలుగునుగాక అన్నారు ఆడికి పోయింది హలోయ్యా ఓరి బాబు ఈ విశ్వాసం సామాన్యమైన విశ్వాసము కాదు ఇది డబ్బు మీద ఆధారపడిన ఆస్తి మీద ఆధారపడిన విశ్వాసం కాదు ఇది రక్త సంబంధం మీద ఆధారపడిన విశ్వాసము కాదు ఇది దేవుణ్ణి దేవునిగా అంగీకరించి నిత్యజీవం కొరకు విశ్వసించిన విశ్వాసం ఇది కథలని విశ్వాసం ఈ రాత్రి నీ విశ్వాసం ఏందో ఎవడన్నా నువ్వు పదివేలు అగ్గొట్టాడనుకో నువ్వే ఇచ్చా వడ్డీ కాసిపడి ఏ నీ విశ్వాసం అవుటో నీ ఎంతటి నీకు ఎదురు తట్టుకొని పోయిందనుకో ఏంటో తెలియదు మనుషుల విశ్వాసం అంత బలహీనం అయిపోయింది నువ్వు చేసుకున్న దానికి ఏ నష్టం జరిగితే నీ మాటను బట్టి ఏ గొడవ వచ్చినా నష్టం వచ్చినా ఆ దేవుని మీద పెట్టి విశ్వాసం నుంచి తొలగిపోతున్నావు సాతానుడి యొక్క ఆయుధం నీ మీద సరిగ్గా పనిచేస్తుంది ఇట్లా కాదులే అని మరలా దేవుడు దేవుని దగ్గరికి వెళ్ళాడు దుష్టుడు వెళ్ళి వాడికి ఆరోగ్యం ఉందిగా అందుకే ఆడు లెక్క చేయలేదు అన్నాడు సరే ఆరోగ్యం కూడా తీసే అన్నాడు ప్రాణం నీ జాగ్రత్త ప్రాణం నా నా బిడ్డదై అన్నాడు ఆరోగ్యం పాడు చేశాడు అప్పుడేమన్నా తమకాడా భార్య కూడా అన్నదన్నమాట అప్పుడు ఏమన్నాడు అంటే పిచ్చిదానా దేవుని చేత మనం ఎన్నో మేలుడు అనుభవించాము కీడు అనుభవించటం తగదా శ్రీ ఎంత అద్భుతమైన మాట అండి దేవుని చేత మనం ఎన్నో ఆరోగ్యం ఆరోగ్యంగా ఉన్నాం బిడ్డలకు అన్నాం ఎంతో హ్యాపీగా ఉన్నాం ఇప్పుడు ఏదో అనారోగ్యం వచ్చింది రాకూడదంటావా రాకూడదా ఏదో శరీరానికి రోగం ఏమొచ్చింది రోగం వచ్చిందంటే నిన్ను స్వస్థత పరిశీయ హోమాను నేనే అన్నాడు కదా ఆయనే బాగు చేసుకుంటే బాగు చేసుకుంటాడు లేదంటే నా విమోచకుడు సజీవుడు కనుక నా శరీరం అంత కుళ్ళిపోయి చీకిపోయినా నేను నా కనులారా నా దేవుడిని నేను చూస్తాను అన్నాడు ఒకటే మాట వాడికి బుర్ర పోయింది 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 ఎవడికే ఇంక అలాంటి వాళ్ళు జోలికి రాడు ఇప్పుడు ఎలా ఉందంటే తల చితక దొక్కినట్టుంది ఒళ్ళంత ఓనమైనట్టుంది ఈయన మాటలకి జీవితంలో మళ్ళా యోబు జోలికి రాలేదు ఇంత శ్రమపడ్డాడని దేవుడు కనికిరపడి అతనికి రెండు రెట్లు ఆశీర్వాదం అతనికి కొమ్మరించేసాడట లేకంతే చూడండి మీరు మీ విశ్వాసం మీద దాడి చేస్తాడు సాతనుడు ఎప్పుడు విశ్వాసముల నుంచి మనం తొలగిపోకూడదు మా అర్థమవుతుందా హలే లోయ్యా రెండు చేతులు చెప్పండి విశ్వాసం నుంచి ఎప్పటికీ తొలగిపోకూడదు అందుకనే మీ నీకు మొదటున్న ప్రేమను వదిలితివి మొదటున్న విశ్వాసాన్ని వదిలేవు మొదటున్న ఆ నిరీక్షణ ఉన్న ప్రేమ మొదటున్న విశ్ ఆ విధేయత మొదటున్న పరిచర్య మొదటది లేదు అంటే దాని అర్థం ఏమిటంటే నేను నీ విశ్వాసము నుండి తొలగిపోయావు అని అర్థం అన్నమాట దాని అర్థం విశ్వాసం బలహీనమైపోయింది బలహీనమైంది బలహీనమైన విశ్వాసి నిత్య జీవంలో ప్రభుని ఎదుర్కోవడం కష్టం కష్టం అందుకనే మనం ఏది కోల్పోయినా పర్వాలేదు విశ్వాసాన్ని ఒక్కటగాని స్థిరంగా కాపాడుకుంటే పోగొట్టుకున్న ఎన్ని మరల తిరిగి సంపాదించుకుంటాం